ఈ సృష్టిలో చాలా శక్తివంతమైన మరియు గొప్పవైన ధనస్సులు ఉన్నాయి. అలాంటి ధనస్సుల్లోనే ఒకటి అర్జునుడి గాండీవం, మరొకటి కర్ణుడి విజయధనస్సు. ఈ రెండు వీళ్ళ చేతికి ఎలా వచ్చాయి? వీరికి అవి ఎవరు ఇచ్చారు? ఈ రెండింటి ప్రత్యేకతలు ఏమిటి? వీటిలో ఏది గొప్ప ఆయుధం? ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ముందుగా అర్జునుడి గాండీవం గురించి తెలుసుకుందాం. గాండీవం బ్రహ్మదేవుని చేత సృష్టించబడింది. ధర్మాన్ని పరిరక్షించడం కోసం గాండీవాన్ని సృష్టించారు. ఈ గాండీవాన్ని బ్రహ్మ వెయ్యి సంవత్సరాలు, ప్రజాపతి వెయ్యి సంవత్సరాలు, ఇంద్రుడు మూడు వేల ఐదు వందల ఎనభై ఐదు సంవత్సరాలు, చంద్రుడు ఐదు వందల సంవత్సరాలు, ఆ తరువాత వరుణుడు వంద సంవత్సరాలు ఉపయోగించారు. ఖాండవ దహనం తర్వాత అగ్నిదేవుడు వరుణుడిని గాండీవాన్ని అర్జునుడికి ఇమ్మని చెప్తాడు. అప్పుడు వరుణదేవుడు అర్జునుడికి గాండీవంతో పాటు తూనీరము అనే అంబుల పొదను కూడా అందజేస్తాడు. ఇది తరగని మరియు అంతులేనన్ని బాణాలను ఏకకాలంలో అసంఖ్యాకముగా అందిస్తుంది. గాండీవానికి నూట ఎనిమిది దివ్యమైన వింటి నారితీగలు చుట్టబడి ఉంటాయి. ఒక మాటలో చెప్పాలంటే గాండీవాన్ని ఎవరూ నాశనం చేయలేరు. అవసరాన్ని బట్టి గాండీవం దాని శక్తిని అమాంతం పెంచుకోగలదు. ధర్మ పరిరక్షణ కోసం యుద్ధం చేసేవారి చేతిలో మాత్రమే ఈ గాండీవం పనిచేస్తుంది. కర్ణుడి విజయధనస్సు. కర్ణుడి విజయధనస్సుని విశ్వకర్మ ఇంద్రుడి కోసం తయారు చేశారు. ఇంద్రుడు ఆ ధనస్సుతో ఎన్నో యుద్ధాలు గెలవడం వల్ల ఆ ధనస్సుకు విజయధనస్సు అని పేరు వచ్చింది. ఇంద్రుడి నుంచి ఆ విజయధనస్సు పరశురాముడి చేతికి వెళ్ళింది. ఆయన ఆ ధనస్సుతో భూమి చుట్టూ ఇరవై ఒక్కసార్లు తిరిగి ప్రజలను హింసించే క్షత్రియ రాజులతో యుద్ధం చేసి అందరినీ చంపేశాడు. ఆ తరువాత పరశురాముడు తన ప్రియ శిష్యుడైన కర్ణుడికి తన విజయధనస్సును అందజేశారు. విజయధనస్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే అది ఎవరి చేతిలో ఉంటుందో ఆ వ్యక్తికి ఏ అస్త్రము హాని తలపెట్టలేదు. కురుక్షేత్ర యుద్ధంలో శాపం వల్ల కర్ణుడి రథచక్రం భూమిలోనికి కృంగిపోవడంతో రథం దిగి తన విజయధనస్సును క్రింద పెట్టి రథచక్రాలను పైకి లేపాలని ప్రయత్నిస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడిని కర్ణుడిపైకి అస్త్రం వేయమని చెప్పడంతో అర్జునుడు అలా చేయడం ధర్మం కాదని వారిస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు కర్ణుడి పుట్టుకకు కారణము అతనికున్న శాపాల వల్ల ఈ రోజు తన మరణం ఇలా సంభవిస్తుంది, ఇందులో మనం చేసింది ఏమీ లేదు, ఇది అతని విధి అని చెప్పగా అర్జునుడు అస్త్రం వేస్తాడు. అలా కర్ణుడు మరణిస్తాడు. గాండీవం, విజయధనస్సు రెండూ శక్తివంతమైనవే అయినప్పటికీ మహాభారతంలో గాండీవాన్ని అత్యంత శక్తివంతమైనదిగా అనేకసార్లు పేర్కొనడం జరిగింది. అర్జునుడి చేతికి గాండీవం ఎలా వచ్చింది అనేది మహాభారతం ఆది పర్వం ఖాండవ దహనంలో చూడొచ్చు. అలాగే విజయధనస్సు గురించి మహాభారతం కర్ణపర్వంలో వివరించారు. ఈ వీడియో నచ్చితే వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.